Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది ఇళ్లలో బూజులు పడుతూ ఉంటాయి కదా, అసలు బూజులు పట్టకుండా సంవత్సరం అంతా నీట్గా ఇల్లు ఎలా ఉంచుకోవాలి ఏంటనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. నేను ట్రై చేసిన తర్వాతే చెప్తున్నాను అనమాట. ఎక్కడ కూడా బూజు పట్టకుండా చాలా చాలా నీట్గా ఈ విధంగా ఉండడానికి ఈ టిప్ అనేది చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది. తప్పకుండా లేడీస్కి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా దీనికోసం మీరు కావాల్సింది ఏంటంటే ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే కనుక నార్మల్ వాటర్నే తీసుకోవచ్చు. వేడి వాటర్ అయినా పర్లేదు, చల్లటి వాటర్ అయినా సరే పర్లేదు, ఏ వాటర్ అయినా సరే ఒక పెద్ద గ్లాస్ వరకు తీసుకోండి. అంటే ఒక లోటాడు వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా లోటాడు వరకు వాటర్ని అయితే కనుక తీసుకోండి. తర్వాత వైట్ వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగరు ఒక చిన్న టీ గ్లాస్ వరకు, అంటే ఒక సగం వరకు వేసుకున్న ప్రాబ్లం లేదు, వేసుకోండి. వెనిగర్ కూడా ఏంటంటే చాలా వరకు బూజులు పట్టుకోకుండా నీట్గా ఉండడానికి, అలాగే బల్లులు కానీ తర్వాత చిన్న చిన్న పురుగులు కానీ రాకోకుండా ఉండడానికి కూడా మనకి వెనిగర్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి వెనిగర్ని అయితే కనుక వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఏంటంటే నెక్స్ట్ మనకు కావాల్సింది కర్పూరం బిళ్ళలు అనమాట. కర్పూరం బిళ్ళలు ఒక 4-5 వరకు తీసుకొని ఈ విధంగా చేత్తో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే కనుక పొడి పొడిగా అయిపోతుంది. కర్పూరం బిళ్ళలను కూడా వేసుకోండి. కర్పూరం అనేది కూడా చాలా వరకు బల్లులు రాకోకుండా ఇల్లంతా మంచి సువాసన రావడానికి, అలాగే బూజులు పట్టుకోకుండా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి కర్పూరం కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కర్పూరాన్ని కూడా వేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసిన వాటర్ని ఎందులోనైనా స్ప్రే బాటిల్లో పోసేసుకొని గోడల మీద మూలలు ఎమ్మటే పోసేసాం అనుకోండి, బూజు పట్టుకోకుండా ఉంటుంది. లేదు అనుకుంటే బూజు కర్ర ఉంటుంది కదా, బూజు కర్రకి ఒక కాటన్ క్లాత్ చుట్టేసి ఆ క్లాత్ ఈ వాటర్లో ముంచేసి పిండేసిన తర్వాత ఆ క్లాత్ బూజు కర్ర మీద వేసేసి చక్కగా బూజు ఉన్న దగ్గర ఎక్కడైతే బూజు పట్టుద్ది అనుకుంటున్నారో ఆ ప్లేస్లో ఈ వాటర్ని మొత్తం కూడా పెట్టినట్లయితే కనుక, గోడకి పెట్టినట్లయితే కూడా చాలా వరకు బూజు అనేది పట్టుకోకుండా ఉంటుంది. అలాగే వాసన కానీ బ్యాడ్ స్మెల్ రాకోకుండా, బల్లులు అనేవి తిరగకుండా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక ఈ టిప్ అనేది నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. నేను ట్రై చేసిన తర్వాత చెప్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.